ఇప్పుడు హర్షసాయి లాంటి వాళ్ళు, లోకల్ బై నాని వాళ్ళు లాంటి వాళ్ళు దేశాన్ని విడిచి పరారీలో ఉన్నారు, దుబాయ్లో ఉన్నట్టు కూడా వార్తలు వస్తున్న పరిస్థితి. హర్షసాయి ఒక బెట్టింగ్ యాప్కి ఐదు వందల కోట్లు కూడా తీసుకున్నారని చెప్పేసి బయట చర్చ నడుస్తున్న పరిస్థితి. ఏం చెప్తారండి?
అంతే వాళ్ళు ఇవ్వరు, అంత వీళ్ళు తీసుకోరు. ఒకటి. రెండోది, హర్షసాయి ఫరారీ ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. మనిషి అవైలబిలిటీలో లేకపోతే అందుబాటులో లేడు అని అర్థం, అంతేగాని ఫరారీ అని కాదు. ఇప్పుడు ఇంటికి వచ్చి తలుపు కొడితే వాడు లేడు, లేదు అంటే అందుబాటులో లేడు అని అర్థం, అంతే. ఫరారీ కాదు. ఫరారీ అంటే ఆయన ఏదో నేరం చేసి మొత్తం అందరు ఆస్తులను దొబ్బేసి ఎక్కడికో పోలా. He is very good. So వాళ్ళేంటి యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అండి వీళ్ళు. వాళ్ళకి ఏదో ఊర్లో ఏవో పనులు ఉంటాయి, అక్కడికి వెళ్ళి ఏదో చూపించుకోవాలి, ఒక వీడియో షూట్ చేసి ఒక కాయో పండో తిని ఇది ఈ ఏరియాలోనే దొరుకుద్ది చూడండి దీని రుచి అని ఏదో చూపించుకుంటారు, ఆ ఏరియాలు చూపించుకుంటారు.
ఓకే
అందుకు వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్తారు. ఈ టైంకి ఇదే టైంలో ఎక్కడ ఏదో అవుతుందని వాళ్ళు ఎందుకు అనుకుంటారు బేసిక్గా. అలా
అంటే బెట్టింగ్ యాప్ వల్ల ఇటు పార్టీలో కూడా ఫండింగ్ వస్తున్నాయి కాబట్టి ఇటు బీఆర్ఎస్ నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ ఎవరు మాట్లాడతలేరు అనేది చర్చ.
హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ దీనికి మోస్ట్లీ పర్మిషన్లు ఇచ్చింది ఎవరంటే మీ బీఆర్ఎస్ వాళ్ళే. ఈ దరిద్రం చేసిన పనులే ఇప్పుడు దాకా సస్తున్నారు అందరూ. విషయం ఇప్పుడు ఆ ఫామ్ హౌస్లలో రేవ్ పార్టీలకి, డ్రగ్స్కి మొత్తం అన్నిటికీ మూలం ఎలాగైతే వీళ్ళు ఏం చేశారు అంటే విచ్చలవిడి, ఈయన IT minister అయిన తర్వాత KTR విచ్చలవిడిగా ప్రతి అడ్డమైన కంపెనీకి లైసెన్స్లు ఇచ్చేసాడు. వాళ్ళందరూ మంచి మంచి పెద్ద పెద్ద ఆఫీసులు పెట్టుకొని ఈ యాప్లన్నీ తయారు చేసుకుంటున్నారు. ఈ యాప్లకు కూడా వాడు పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు జరిగిన ఆత్మహత్యలన్నీ కూడా వీళ్ళ హయాంలోనే జరిగాయి మీరు గమనిస్తే. మోస్ట్లీ ఇప్పుడు Revanth రెడ్డి ప్రభుత్వంలో అరెస్టులు అవుతున్నాయి, కానీ వాళ్ళందరి కూపిల్లాగండి బీఆర్ఎస్ హయాంలోనే వాళ్ళు దాన్ని లీగలైజ్ చేసి అందరికి ఇచ్చేశారు. ఇప్పుడు పాపం వీళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ అరెస్ట్ చేస్తుంటే మళ్ళీ బీఆర్ఎస్ ఏమంటుందో తెలుసా? Revanth రెడ్డి వర్సెస్ టాలీవుడ్, సెలబ్రిటీలందరినీ అసలు బతకనివ్వట్లేదు. మొన్న నాగార్జున ఇల్లు కూల్చేసారు, తర్వాత అల్లు అర్జున్ ఇట్లా అన్నారు, ఇప్పుడేమో వీళ్ళందరినీ అరెస్ట్ అంటున్నారు. అసలు ఈయన ఏ మనిషో మేము చూసారా, అసలు డ్రగ్గులు తీసుకున్నట్టు తెలిసినా కూడా మేము కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాం కాబట్టి అసలు వాళ్ళు డ్రగ్సే తీసుకోలేదని చెప్పి వదిలేసాం. కానీ Revanth రెడ్డి అట్లా చేయట్లేదని చెప్పుకుంటున్నారు బేసిక్గా చెప్పాలంటే. బట్ అవుట్ అండ్ అవుట్ దీనికి బీజం వేసింది బీఆర్ఎస్. పదేళ్ళు విచ్చలవిడిగా ఈ బెట్టింగ్ యాప్స్ అన్నింటినీ రమ్మీ సర్కిల్, విమ్మీ సర్కిల్, ఈయన IT minister ఉన్నప్పుడే ఇవన్నీ వచ్చాయి, అంతకుముందు రాలేదు, ఇప్పుడు లేవు. ఇప్పుడు వీళ్ళందరూ నిర్మూలిస్తున్నారు. IT minister అయ్యి అడ్డమైన దేశాలన్నీ తిరిగి అడ్డమైన సంత కంపెనీలన్నిటికీ సైన్ చేయించుకొని నేను ఇండియాకి ఇన్ని కంపెనీలు తెచ్చాను, ఇండియాకి వచ్చిన ఇన్ని కంపెనీలు ఇండియా మొత్తంలో హైదరాబాద్కే తెచ్చాను, చూడండి ఎంత గ్రేట్గా డెవలప్ చేశాను అని చెప్పి చెప్తున్నాడు. మోస్ట్లీ కొన్ని వందల అడ్డమైన కంపెనీలకు లైసెన్స్లు ఇచ్చి డబ్బులు దొబ్బి ఇప్పుడు Revanth రెడ్డి ఏరుతున్నాడు ఇవన్నీ కూడా మోస్ట్లీ. అప్పుడు ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ భారీ ఎత్తున డబ్బులు ఇప్పించి అన్నీ చేసి కూడా KTR. అసలు ముందు ఈయనను అరెస్ట్ చేయండి, ఆ బెట్టింగ్ యాప్లు క్లోజ్ పడతాయి.